Kathamanjari శ్రావ్య సంచిక, జూన్ మాసం రెండు వేల ఇరవై నాలుగు. మంటకు కరగని మంచు కథ. రచన శ్రీ మోచర్ల అనంత పద్మనాభరావు గారు. పఠనం శ్రీమతి భమిడిపాటి శరత్ జ్యోత్స్న. నీటిని నిట్టనిలువుగా చీల్చుకుంటూ మన్హాటన్ వైపు దూసుకెళ్తోంది స్ట్రాటన్ ఐలాండ్ ఫెర్రీ. దూరంగా ఉదయపు మంచు తెరల మాటున దాగుడుమూతలాడుతూ New York harbour, Manhattan sky స్క్రాపర్స్ను, ఫెర్రీని బలంగా తాకుతూ ఎగిరిపడుతున్న నీటి కెరటాలను నిర్లిప్తంగా చూస్తోంది చిత్ర. జ్ఞాపకాల అలలు, అమన్ జ్ఞాపకాలు అలలు అలలుగా ఆమె బలహీనమైన గుండెను బలంగా తాకుతున్నాయి. ఎదలో ఎక్కడో నిక్షిప్తమైన అనుభూతులను సుతారంగా మీటి కోటి వసంతాలను కుమ్మరిస్తావు. నువ్వు కొద్దిసేపు కనుమరుగైతే చాలు, నా ఉనికి ప్రశ్నార్థకమవుతుంది. నువ్వు నా చెంత లేకుంటే నాకు మృతప్రాయమే. నీతో గడిపిన ప్రతి క్షణం నా గుండె బలహీనపడి నిన్నొదిలి అసలు ఉండొద్దంటూ గొడవ చేస్తుంది. నువ్వు నా పక్కనుంటే నాకు ఈ లోకంతో పనిలేదు. నువ్వు తప్ప వేరెవరూ నాకు అక్కర్లేదు. నీ సాహచర్యంలో నేను పునరుత్థానం చెందుతానేమోననిపిస్తుంది చిత్ర. బ్రూక్లిన్ బీచ్లో తమకంగా చిత్రని హత్తుకుపోతూ అన్న అమన్. పగిలిన గుండె పీటల్లోంచి వెలికి వస్తున్న బాధా సమూహాలు, ఎంత వద్దన్నా వదలని జ్ఞాపకాల తుట్టలు. నీటిపై తేలుతున్న నావలా ఆమె మనసు తేలియాడుతూ గతంలోకి వెళ్ళింది. I I T Chennai freshers day. పాత కొత్త విద్యార్థులతో క్యాంపస్ కళకళ్లాడుతోంది. చిత్రమైన అనుభూతుల మధ్య ఆటలు పాటలు. పాడనా తెనుగు పాట పరవశనై. వేదిక వెలుగులలో పారిజాతంలా మెరుస్తున్న చిత్రగొంతులో పరిమళించిన తెలుగు పాట అక్కడి వారందరినీ పరవశింపచేసింది. పాడిన తరువాత పాట భావాన్ని క్లుప్తంగా ఇంగ్లీష్లో వివరించిన చిత్ర అందరినీ మరింత ఆకట్టుకుంది. చిత్ర శ్రావ్యమైన పాటను ఆస్వాదించి సుందరమైన ఆమె రూపానికి ఆకర్షించబడ్డ కల్చరల్ సెక్రటరీ అమన్ ఆమెను సమీపించి, "Hi, this is Aman, C S second year. మీ పాట చాలా బాగుంది, మీరు ఇంకా బాగున్నారు. పాటలు చాలామంది పాడతారు, కానీ ఆ పాటలోని భావాన్ని, మీ భాషలోని మాధుర్యాన్ని అందంగా వివరించిన మీకు హ్యాట్స్ ఆఫ్." చేయి చాపి మృదువైన ఆమె చెయ్యిని అందుకున్నాడు. అమన్ అస్సామీ ముఖ కవళికలు, బలిష్టమైన ఆరడుగుల విగ్రహం చిత్ర మనసును ఆ క్షణంలో తీయని అలజడికి గురిచేశాయి.
భిన్న సంస్కృతుల పట్ల అభిలాష, ఇరు భాషల సాహిత్య సంపదపై అవగాహనలతో వారి మధ్య సాన్నిహిత్యం చిక్కబడింది. ఆ తర్వాత వారి ఇరువురి ఆధ్వర్యంలో క్యాంపస్లో ఎన్నో ఈవెంట్లు జరిగాయి. కాలచక్రంతో పాటు మూడు సంవత్సరాలు గిర్రున తిరిగిపోయాయి. ఒక ఈవెంట్ సందర్భంగా ఏర్పాటు చేసిన డిన్నర్లో ఎదురెదురుగా కూర్చున్న వారి ఇరువురి మధ్య మౌనం ఓ వింత అనుభవాన్ని చవిచూపింది. ఆమెను చేరి మార్దవంగా ఆమెకు మాత్రమే వినిపించేలా, Chitra, I love you and I want to marry you. Aman గొంతులో ఓ ప్రేమ వణుకు. సన్నగా కంపిస్తున్న గుండెతో టిపికల్ లవర్స్ ఫ్లవర్ రెడ్ టూలిప్ను చిత్రకు అందించాడు. ఓ మధుర భావన, ఓ చిన్నపాటి సందిగ్ధం ఆమెను ముప్పిరిగొంది. ప్రేమ పరిమళం విస్తరించిన ఆ చల్లని వాతావరణంలో మంద్రంగా వినిపిస్తున్న సంగీతం, గుండె గొంతులోకొచ్చిన భావన ఆమెను ఏదో కొత్త అనుభూతికి గురిచేసింది. తీయని బాధో మరేదో తెలియని సందిగ్ధం తనువెల్లా స్పృశిస్తూ ఉంటే మృదువుగా అతని చేతిలోని ట్యూలిప్ను అందుకుంది. అమన్ హృదయం ఆనందానురాగ భరితమైంది. ఆమె చేతిని ఆప్యాయంగా అందుకుని చెక్కిలిపై మృదువుగా చుంబించాడు. ఊహించని ఆశ్చర్యతో చిత్ర నిలువెల్లా పులకించింది. పులకించిన మదిలో ఓ అస్పష్ట సందేహం. అమ్మా నాన్న తనపై వారి ప్రగాఢ నమ్మకం గుర్తుకొచ్చాయి. వారు అంగీకరిస్తారో లేదోనన్న సందేహం మనసును పీకుతున్నా అమన్ ప్రేమకు దాసోహమంది. చదువును పూర్తి చేసి ఆ తరువాత పెద్దల అంగీకారంతోనే పెళ్లి చేసుకుందామని ఆ క్షణంలో వారు నిర్ణయించుకున్నారు. చిత్ర తల్లిదండ్రులు ఆమె ప్రేమ పెళ్లిని ఒప్పుకోలేదు. మరో దారి లేక ఆత్మీయానుబంధాలని తెంచుకుని అమన్తో అమెరికా వచ్చేసింది. న్యూయార్క్ నగరం స్ట్రాటన్ ఐలండ్ను తమ జీవనయానానికి అనువైన ప్రదేశంగా ఎంచుకున్నారు వారు. బ్రూక్లిన్, మన్హాటన్, క్వీన్స్, బ్రాంక్స్ మరియు స్టాటన్ ఐలాండ్ అనే ఐదు ప్రాంతాల సమూహమే న్యూయార్క్ మహానగరం. ప్రపంచంలో పలు దేశాల ప్రజల కలల నగరం. ఎన్నో అందమైన ప్రదేశాలు, పార్కులు, ఆకాశ హర్మ్యాలు, విభిన్న సంస్కృతులు. ఆ నగరం ఆప్యాయంగా వారిద్దరినీ చేతులు చాచి ఆదరించింది. హడ్సన్ నది ఒడ్డు వేదికగా ఎన్నో అందమైన సాయంత్రాల సరాగాలు, బ్రూక్లిన్ బ్రిడ్జ్పై విహారాలు, ఓ జబ్ యాద్ ఆయే అంటూ ఎల్లిస్ ఐలండ్లో స్టాచ్యూ ఆఫ్ లిబర్టీ వద్ద పాటల పరువాలు, ఎంపైర్ స్టేట్ బిల్డింగ్ నుంచి విహంగ వీక్షణాలు, Times Square, Manhattan skyscrapers, బ్రాడ్వేలో సినిమాలు, సెంట్రల్ పార్క్లో సంగీత సందోహాలు. మర్చిపోయిన బాల్యాన్ని గుర్తు తెచ్చుకుని చిన్నపిల్లల్లా చాక్లెట్లు, ఐస్ క్రీం సేవనలు, కొట్టుకోవడం, తిట్టుకోవడం. వాళ్ల ఆనందకర జీవితానికి ఆ సుందర ప్రదేశాలన్నీ సహకరించాయి.
పదేళ్లపాటు జీవితం చాలా ఉత్సాహంగా ఉల్లాసంగా గడిచింది. అమనే లోకం, అమనే జీవితం, ఇంకో ధ్యాస లేకుండా గడిచిపోయింది. తల్లి, తండ్రి, పుట్టిన ఊరు చిత్రకు ఆ పదేళ్లలో అసలు గుర్తుకు రానేలేదు. ఆసాంతం జ్ఞాపకాల సుడిలో తేలియాడిన చిత్ర మనసుకు అరగంట ఫెర్రీ ప్రయాణం, రివ్వున వీచిన శీతలగాలి ఏమాత్రం సాంత్వననీయలేదు. మన్హాటన్ తీరాన్ని చేరిన ఫెర్రీ నుంచి బలహీనంగా కదిలి వాల్ స్ట్రీట్లోని తన ఆఫీస్లోకి అడుగుపెట్టింది. హాయ్! స్నేహితురాలు రీటా పలకరింపుకు స్పందించకుండా తన క్యాబిన్కొచ్చింది. What happened to me? కణతలు నొక్కుకుంది చిత్ర. ల్యాప్టాప్ స్క్రీన్పై వలయాకారంగా తిరుగుతున్న చుక్కలు ఆమెను మళ్లీ జ్ఞాపకాల వలయంలోకి నెట్టాయి. తమ పదేళ్ల సంసారంలో ఏవో చిన్నా చితకా గొడవలు, అలకలు తప్ప తామిద్దరి మధ్య పెద్దగా ఎటువంటి మాట పట్టింపులు, విభేదాలు లేవు. పిల్లల్లేరనే బాధ ఇద్దర్నీ అప్పుడప్పుడు కొంత కలతకు గురిచేసినా వాళ్ల మనసుల్లో ఒక ఆశాదీపం మిణుకుమిణుకుమంటూనే ఉంది. పిల్లల్లేరనే బెంగ నాకు లేదు అమన్. కావాలంటే పది మంది అనాథలను చేరదీసి వాళ్లకు అమ్మనవుతాను. నువ్వు పక్కనుంటే చాలు అనేది చిత్ర. కాని గత కొద్ది నెలలుగా అమన్ విచిత్రంగా ప్రవర్తిస్తున్నాడు. ఓ రోజు అర్ధరాత్రి మెలకువ వచ్చిన చిత్రకు పక్కన అమన్ లేకపోయేసరికి భయమేసింది. ఇంకో బెడ్రూంలో నిద్రపోతున్న అమన్ను చూసి ఆశ్చర్యపోతూ లేపింది. ఉలిక్కిపడి లేచిన అమన్ని, ఇక్కడ పడకేంటి కొత్తగా అడిగింది. అదే, అది ఓ కొత్త ప్రాజెక్టు కొత్త ప్రాజెక్టు మూలంగా లేట్ నైట్ వర్క్ చేయాల్సి వస్తోంది. నీకు డిస్టర్బ్ అవుతుందని ఇక్కడ పనిచేసుకుంటూ నిద్రపోయాను తడబడుతూ అన్నాడు. అది మొదలు అతని పడక ఆ రూంలోకి మారిపోయింది. ఎందుకని అడిగితే మళ్ళీ అదే పొడి పొడి సమాధానం. కీడు శంకించిన చిత్రమనసు ఆ సమాధానంతో కుదుట పడలేదు. అమన్, ఎలా చిక్కిపోయావో చూసుకున్నావా? ప్రాజెక్టు పనేంటో నీ ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేస్తున్నావు. నువ్వు ఆరోగ్యంగా ఉంటేనే నాకు ఆనందంగా ఉంటుందన్న విషయం మర్చిపోయావా? అయినా నువ్వు ఇదివరకున్నట్టుగా లేవు. ఎందుకో నా నుంచి దూరమవుతున్నావని నాకు అనిపిస్తోంది. అది నిజం కాదు కదా? అమన్ని అల్లుకుపోతూ బాధగా అంది. వాళ్ళిద్దరి మధ్య దూరాన్ని పెంచుతూ చాలా సాధారణంగా రోజులు గడుస్తున్నాయి. నిన్న రాత్రి పన్నెండైనా అమన్ ఇంటికి రాలేదు. పదేళ్ల జీవితంలో ఇలా ఎప్పుడూ జరగలేదు. ఎప్పుడైనా అది కూడా తప్పని పరిస్థితుల్లో లేటైతే ఫోన్ చేసేవాడు. ఎంత పనున్నా ఎనిమిదింటికల్లా ఇంట్లో ఉంటాడు. మరి ఈరోజెందుకిలా? ఆల్మోస్ట్ మిడ్ నైట్ అవర్స్ అయింది. ఫోనైనా చేయలేదు. తను ఫోన్ చేస్తే లిఫ్ట్ చేయలేదు.
ఏమై ఉంటుంది? ఏదో తెలియని ఆదుర్త, ఏవేవో పిచ్చి పిచ్చి ఆలోచనలు. టెన్షన్ భరించలేక అలసిపోయి కళ్ళు మూతలు పడ్డాయి. ఇంటి ముందు కారాగిన చప్పుడుకి మెలకువ తెచ్చుకుని కిటికీలోంచి చూసింది. ఆగిన కారులోంచి తూలుతూ అమన్ దిగాడు. చిత్ర బిత్తరపోయింది. He's drunk. I can't believe this. Aman is a teetotaler. It never happened. మరి మరి ఇప్పుడెందుకిలా? విలవిల్లాడిపోయింది. ఇంతలో డ్రైవింగ్ సీట్లోంచి దిగిన ఓ స్త్రీ అమన్ని పొదివి పట్టుకుని గుమ్మం వరకు తీసుకొచ్చింది. అమన్ ప్రవర్తనతో కుంగిపోయిన చిత్ర మనసు ద్వేషము, కసి, కోపంతో రగిలిపోయింది. తన గదిలోకెళ్లి తలుపులు బంధించుకున్నా ఆమె తలపులు మాత్రం స్వతంత్రంగా తిరగాడుతున్నాయి. అమన్, నీ పేరుకు అర్థం చెప్పవా? ఓ మధుర క్షణంలో లాలనగా అడిగితే, మా అస్సామీ భాషలో అమన్ అంటే భద్రత, రక్షణ. అమన్ అంటే నిజాయితీ, నమ్మకం, విశ్వాసం గర్వంగా అన్నాడు. అదే నిజమనుకుంది. కాని తను నమ్మిన నిజం ఈ రోజున అబద్ధంగా తన కళ్ళెదుట నిలిచింది. అమనంటే చీట్, అమనంటే ఓ రోగ్. జీవితంలో మొదటిసారిగా ఎత్తు పల్లాలని ఒడిదుడుకుల్ని చవిచూసినట్టయింది. కలలు ఆశలు కరిగిపోయి మొనాటని, అమన్ ట్రెచరీ తన్ని వెక్కిరిస్తున్నాయి. ఉన్నట్టుండి అమ్మ జ్ఞాపకానికొచ్చింది. ఆమె ఒళ్ళో చేరి తనివి తీరా ఏడవాలనిపించింది చిత్రకు. ఆ రాత్రి ఆమె పాలిట కాళరాత్రి అయ్యింది. తెల్లారింది. నిద్రకు దూరమైన చిత్ర వెచ్చటి ఎండపరుచుకున్న డెక్పై కూర్చుంది. అమ్మ ఒడి వెచ్చదనాన్ని పొందలేని చిత్రకు సూర్యకిరణాలు స్వల్ప స్వస్థతనిస్తున్నాయి, స్వల్ప సాంత్వననిస్తున్నాయి. Good morning Chitra. Surprising, it's sunny and pleasant. ఎప్పుడు లేచాడో దగ్గరగా వచ్చి అన్నాడు అమన్. మాట్లాడకుండా విసురుగా అతన్ని చూసింది. నిన్న రాత్రి అసలేం జరగనట్టుగా చాలా క్యాజువల్గా ఉన్నాడు. అతని నిర్లక్ష్య ధోరణికి ఒళ్ళు మండింది. వెంటనే అక్కడి నుంచి లేచెళ్ళిపోయింది. తెచ్చిపెట్టుకున్న ఆహ్లాదం కాస్త ఆవిరైపోయింది. ఎండ మాయమై మబ్బులు ముసురుకున్నాయి. ఉన్నట్టుండి పూలరేకుల్లా మంచు వర్షిస్తోంది. బాధ, ద్వేషం నిండిన చిత్రకళ్ళల్లో నీరు వరద గోదారిలా పొంగింది. ఎప్పుడు ఏర్పడిన అనుబంధమో ఇప్పుడు విడిపోయి తను ఒంటరిగా మిగిలిన అనుభూతి హృదయాన్ని మనసులా తాకింది. మనసులో మసలుతున్న అనుమానం, అపోహలను తొలగించుకుని నిజం తెలుసుకోవాలనే ఆరాటం ఆమెని నిలవనీయడం లేదు. ఏదో చెయ్యాలి, కాదు నిజానిజాలు తేల్చుకోవాలి. ఆమె ఎవరో తెలుసుకోవాలి. ఆ మితిమీరిన సంబంధమేమిటో తెలుసుకోవాలి. దృఢంగా అనుకున్నదే తడువుగా ఆమె ఎవరు అని అడిగింది.
పెర్కులేటర్ కాఫీని కప్పులో వంపుకుంటున్న అమన్ ఉలిక్కిపడ్డాడు. చెయ్యి వణికి కాఫీ కార్పెట్పై ఒలికింది. వాట్? అతని గొంతులో ఆశ్చర్యం. ఏం తెలియనట్టు నటించకు. ఆమె ఎవరు? తీవ్రస్వరంతో. నాకు తెలియాలి, ఇప్పుడే ఇప్పుడే తెలియాలి. You're a liar, you're a cheater. నా ప్రేమని చులకం చేశావు, మన బంధాన్ని బద్దలు కొట్టావు, నా నమ్మకాన్ని నిలువునా నరికేశావు. చెప్పు, ఆమె ఎవరు? మీ ఇద్దరి మధ్య ఏం జరుగుతోంది? నాకు తెలియాలి. ఉద్రేకంతో ఊగిపోతోంది చిత్ర. మనసులు బద్దలైన మౌన క్షణాలు, రెండు వ్యక్తిత్వాల మధ్య సంఘర్షణ, భరించలేని నిశ్శబ్దం, మౌన విస్ఫోటనం జరిగింది. అవును, నీకు తెలియాల్సిన సమయం వచ్చింది. వణుకుతున్న చేతుల్ని ప్యాంటు జేబులోకి పెట్టుకుంటూ అన్నాడు. తను వింటున్నది నిజమా అబద్ధమా? అమన్ కేసు చూసింది. పెరిగిన గడ్డం, పీక్కుపోయిన ముఖం, కళ్ల చుట్టూ నల్లని వలయాలు, చిక్కుపోయిన అమన్ని చూసి చిత్ర హృదయం క్షణంసేపు విలవిల్లాడింది. ఆ మరుక్షణమే నిగ్రహించుకుంది. ఈ మనిషి గురించా ఇంకా తను తపన పడుతోంది? అమన్ తనను తాను వంచించుకుంటున్నాడు. ఆత్మవంచన మనిషిని కృంగదీస్తుంది. ఇది క్షణికావేశంలో తీసుకున్న నిర్ణయం కాదు. ఒక్కరోజులో తీసుకున్నది అంతకన్నా కాదు. ఎన్నో నిద్రలేని రాత్రులు గడిపి మనసులోని ఉద్వేగాన్ని అణిచిపెట్టి చాలా కాలం, అంటే సుమారు సంవత్సరం పాటు నాలో నేనే మథనపడి బాగా ఆలోచించి తీసుకున్న నిర్ణయం. శూన్యంలోకి చూస్తూ అన్న అమన్ మాటలకు ఉలిక్కిపడింది చిత్ర. నిర్ణయమా? దేని గురించి నువ్వు మాట్లాడేది? ఉద్విగ్నత నిండిన స్వరంతో అడిగింది. I want to get away from you permanently. It's time for us to separate. బాధని దిగమింగుతూ మెల్లగా అన్నాడు. కుప్ప కూలిపోయింది. వేదనతో ఆమె గుండె ఎగిసెగిసి పడుతోంది. కొన్ని క్షణాల విరామం తరువాత, ఆ మాట అనడానికి నీకు మనసులా వచ్చింది అమన్, చెప్పు, గాద్గదికంగా అంది చిత్ర. ఎందుకో నే చెప్తేగానే తెలీదా నీకు? తెలీదు కనుకనే అడుగుతున్నాను. చెప్పు, నీ నిర్ణయం వెనుక కారణం చెప్పడానికి ఎందుకు భయపడుతున్నావు? భయం కాదు చిత్ర, బాధ. నువ్వు తట్టుకోలేవని బాధ. ఉరిశిక్ష పడ్డ వ్యక్తి మెడ చుట్టూ తాడు బిగించి నీ లివర్ నొక్కినప్పుడు ఇది బిగుసుకుంటుంటే నీకు చాలా బాధగా ఉంటుంది, నన్ను క్షమించు అంటాట తలారి. నీ మాటలు అలాగే ఉన్నాయమన్. అసలు నీ ప్రవర్తన్ని మించి వేరేది నన్ను బాధించదు. నీ ప్రేమే కరువైనప్పుడు నీ దయ మాత్రం ఎందుకు? నేనేం బాధపడను, నువ్వు చెప్పాల్సిందేదో చెప్పు, నిర్జీవంగా అంది చిత్ర. బలవంతంగా నా చేత చెప్పిస్తున్నావు.
పర్వాలేదు, విని తట్టుకునే శక్తి నాకుంది. నా గురించి ఆలోచించే అవకాశం నువ్వు పోగొట్టుకున్నావు. Chitra, you are barren. You know you cannot be a mother in your life time. వడివడిగా అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. అమన్ నోటి వెంట వచ్చిన ఒక్కొక్క మాట గుండెను తూట్లు పొడుస్తుంటే జీవచ్ఛవంలా కూలబడిపోయింది చిత్ర. కరుగుతున్న కాలంతో పాటు పెరుగుతున్న అంతరం ఆ ఆలుమగల్ని విడదీసింది. అమన్ కోరికపై విడాకుల కాగితంపై సంతకం చేసింది. ఘనీభవించిన బాధా సమూహాలు మనసులో మంచులా పేరుకుపోయాయి. వాటిని కరిగించే శక్తి లేక నిస్సహాయురాలిగా స్నేహితురాలి పంచన చేరింది చిత్ర. నేను గొడ్రాలనట రీటా, తల్లినయ్యే అవకాశం నాకు లేనే లేదట. అందుకని అందుకని విడాకులివ్వాలనే నిర్ణయం తీసుకున్నట్ట. ఎంత ఫ్రాంక్గా చెప్పాడు. ఎనీహౌ, నేను అతనికి thanks చెప్పాలి. ఎందుకంటే జీవితాంతం ఆ నిందను భరిస్తూ అతనితో కలిసుండడం కన్నా చావడం మేలు. కానీ నేనా పని చేయలేను. ఎందుకంటే నా ఆశయాలకు అడ్డొచ్చే ఏ పనిని నేను చేయను. మూడు నెలలుగా ఎక్కడున్నాడో తెలీదు. కాలం మారింది కానీ కథ మారలేదు. నేను చేసింది తప్పా రీటా? కళ్లల్లో నీళ్లు సుళ్ళు తిరుగుతుంటే ఆపుకోలేక రీటాని హత్తుకుని ఏడ్చేసింది చిత్ర. నా ఆప్తురాలివి కనుక నీకో విషయం చెప్పాలనుకుంటున్నా రీటా. నేను ఉద్యోగం రిజైన్ చేసి ఇండియా వెళ్ళిపోదామనుకుంటున్నాను. ఎంత వద్దనుకున్నా కొన్ని ఆలోచనలకు బందీనైపోతున్నాను. అనుబంధాలను పెనవేసి కట్టిన తాళిబొట్టును తెంచుకోగలిగానేమో కానీ ఆ బంధాల చుట్టూ పెనవేసుకున్న ఆలోచనలను తెంపలేకపోతున్నాను. మంచులా గడ్డకట్టిన మా ప్రేమను ఏ మంటా కరిగించలేకపోతోంది. ఆ అనుభూతులు, అనుభవాలు మానని గాయాలుగా నన్ను వేధిస్తున్నాయి. గత ఆలోచనలకు అడ్డుకట్ట వేయాలి. నా జీవితానికి కొత్త అనుభూతిని అందించాలి. అందుకే ఉద్యోగానికి రాజీనామా, ఇండియా ప్రయాణం. ఒకప్పుడు ఎన్నో ఆశలు, మరెన్నో కలలతో ఈ దేశంలో అడుగుపెట్టాను. మరిప్పుడు కొత్త ఆశలను, కొత్త ఆశయాలను కోరుకుని ఈ దేశాన్ని విడిచి వెళ్లాలనుకుంటున్నాను. జీవితంలో తల్లినయ్యే అదృష్టానికి ఎలాగూ నోచుకోలేకపోయాను. కానీ అమ్మను కావాలనే బలమైన కోరికను అణుచుకోలేకపోతున్నాను. అమ్మా అని పిలిపించుకోవాలనే ఆశను నెరవేర్చుకోవాలని ఇండియా వెళ్తున్నాను. నా సంపాదన యావత్తూ వినియోగించైనా సరే అమ్మా అనే పిలుపులోని మాధుర్యాన్ని అనుభవిస్తాను. అమ్మ ప్రేమకు కరువైన అనాథ పిల్లల్ని చేరదీసి వాళ్ల చేత అమ్మా అని పిలిపించుకుంటాను. ఆ మాధుర్యాన్ని తనివితీరా ఆస్వాదించి వేరే ధ్యాస లేకుండా జీవితాన్ని గడపాలనుకుంటున్నా. దానికి కావలసిన ఏర్పాట్లన్నీ పూర్తి చేశాను. నా జీవితంలో నూతన అధ్యాయానికి నాంది పలకడానికి రేపే ప్రయాణం పెట్టుకున్నాను అంటూ రీటాని పట్టుకుని కన్నీటి పర్యంతమైంది చిత్ర. ఆమె నిర్ణయాన్ని హర్షిస్తూ అక్కను చేర్చుకుని చిత్రని మనస్ఫూర్తిగా అభినందించింది రీటా.
John F Kennedy airport boarding formalities అయిన తర్వాత రీటాకి ఫోన్ చేసింది చిత్ర. రీటా, మంటతో కరిగని మంచుని అట్లాంటిక్ మహాసముద్రంలోకి విసిరేస్తాను. కొత్త అనుభూతిని వెతుక్కుంటూ నా దేశానికి ఎగిరిపోతున్నా. ఇప్పుడు నా ఆశలు మబ్బులతో పోటీ పడుతున్నాయి. నేను అమ్మను కాగలనన్న నిజం వాయువేగాన్ని అందుకుంటోంది. నేను అమ్మను కావాలి. అవును, నేను అమ్మను అవుతాను. ఆ మాట నాకెంత ఆనందాన్నిస్తుందో తెలుసా Rita? I'm now on cloud nine. Bye Rita, bye bye America. విమానం టేకాఫ్ అయ్యి ఆకాశంలోకి సాగిపోయింది. చిత్ర హాయిగా ఊపిరి పీల్చుకుని తృప్తిగా కళ్ళు మూసుకుని నిద్రలోకి జారిపోయింది. M S K cancer care centre, Brooklyn. మృత్యు పోరాటం చివరి దశకి వచ్చింది. అలసిపోయిన సైనికుడిలా హాస్పిటల్ బెడ్పై నిస్తేజంగా చిక్కి శల్యమైన అమన్ ఎగశ్వాసతో గుండె ఎగిరిపడుతోంది. ఆఖరి క్షణాల్లో ఏదో తపన గుండె దాటి బయటికి రాలేకపోతోంది. పిల్లలు లేరనే బెంగ నాకు లేదు అమన్. కావాలంటే పది మంది అనాథల్ని చేరదీసి వాళ్లకు అమ్మనవుతాను. నువ్వు పక్కనుంటే చాలు. మెదడు పొరల్లో నిక్షిప్తమైన చిత్రమాటలు. జీవంలేని అతని కళ్లల్లో ఆమె రూపం అస్పష్టంగా. నా కంటిలో కదిలే కన్నీళ్లలో, నా గుండెలో మెదిలే భావాలలో నీవే ఉన్నావని, నిన్నే మనసు కోరుకుంటోందని ఎలా తెలపాలి? భయంకరమైన వ్యాధి నన్ను కబళిస్తుంటే నిజం చెప్పకుండా నీ మీద అభాండం వేసి నేను పారిపోయాను. నే చనిపోయినా పర్వాలేదు, నీ ఆశయం చావకూడదు. నా వలన తల్లి కాలేకపోయిన నీకు అమ్మగా ఉండడానికి ఎన్నో అర్హతలున్నాయి. నా మరణం నీ కోరికను చంపేయకూడదు. అందుకే నీకు నిజం చెప్పకుండా వెళ్ళిపోతున్నా. చిత్ర, క్షమించు. అమన్ కళ్ళలో వేదన. శూన్యంలో నిలిచిపోయింది అతని చూపు. ఎగిసిపడిన గుండె ఆగిపోయింది. శాశ్వత నిద్రలోకి జారిపోయాడు అమన్. Kathamanjari శ్రావ్య సంచిక, జూన్ మాసం రెండు వేల ఇరవై నాలుగు. మంటకు కరగని మంచు కథ. రచన శ్రీ మోచర్ల అనంత పద్మనాభరావు గారు. పఠనం శ్రీమతి భమిడిపాటి శరత్ జ్యోత్స్న.